హలో హలో, ఏం పేరు నీ పేరు?
నా పేరు ఇంద్రనాయక్ అన్న.
ఇందిరా నాయక్. వాళ్ళ అవకాశాలు పోగొట్టే హక్కు నీకు లేదు. నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు మాట్లాడు.
మీరు
నిన్ను నువ్వు పిలిచి నువ్వు విను, వాళ్ళ అవకాశాలని చెడగొట్టేటోళ్ళు నీ హక్కు, నీకు హక్కు లేదు.
వాళ్ళ అవకాశాలను కాదు, మీరు మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు.
విను విను
మీరు మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పారు? మీరు మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పారు?
ఫస్ట్ విను, నేను చెప్పేది విను. నీది అంశం ఏదన్నా ఉంటే ఇక్కడ చెప్పు, కానీ ఈడ వచ్చి రచ్చ చేసి వాళ్ళ డెమోక్రటిక్ రైట్ను కాలరాశాకు నీకెక్కడ మేము మాట్లాడలేమని లెక్క. మాకంటే ఎక్కువ లౌడ్గా మాట్లాడతావా? ఇక నేను కౌంటర్ ఇయ్యలేను. నేను గీదానికా ఈడ పెట్టింది. మొన్న వాళ్ళతో నేను చెప్పినా పరిష్కారం కొరకు నన్ను పిలవండి. పంచాయతీకి అయితే చాలామంది ఉన్నారు, వస్తారు.
ఏం పరి ఏం పరిష్కారం?
అదెందుకు దాంతో నీ వల్ల నీ వల్ల ఇంత కాదు, నీ వల్ల ఇంత అంటే నువ్వు నువ్వు మాట్లాడేటప్పుడు చెప్పాలన్నా, అశోక్ సార్ మాట్లాడినప్పుడు వినలే, నువ్వు కూడా చెప్తే వింటావు, విన్ను చెప్పు.
రెండు సంవత్సరాల కాలంలో ఏం పరిష్కారం దొరికింది? ఆహా, రెండు సంవత్సరాల కాలంలో ఏం పరిష్కారం దొరికింది? విని వెళ్ళిపోతారు. అశోక్ సార్ ఇన్స్టిట్యూట్ నడుపుకుంటాడు, ఇక మేము అట్లా వెళ్ళిపోతాం.
అరే ఏం చేస్తాను, ఏం చేస్తామో చెప్తాం బ్రదర్.
లేదు, అశోక్ సార్ ఇన్స్టిట్యూట్ నడుపుకుంటూ వెళ్ళిపోతాడు. మా పరిస్థితి ఏంది?
కాదు కాదు, ఇప్పుడు నీ కాదు, నీ బాధ ఏందో అసలు ఫస్ట్ చెప్పు.
మా పరిస్థితి ఏం చెప్పండి? ఒకసారి బాత్రూంలో పోయినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకసారి ఒక పది నిమిషాలు బాత్రూంలో పోయిరండి అన్న.
కాదు, నీ బాధ ఏందో చెప్పు. కాదే, నీ బాధ చెప్పు, నీ బాధ ఏందో చెప్పు ఫస్ట్, నీ బాధ ఏందో చెప్పు.
ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడండి అన్న, కనీసం నీళ్ళు కూడా ఇక్కడ.
ఇదేం కల్చరా బాబు?
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
నీ సమస్య లేదు, ఏం లేదు, ఊరికనే రచ్చ చేస్తానికి సమాధానానికి.
సమస్యలు ఏం కాదన్న. అన్న జియో ట్వంటీ తీసుకొచ్చారు. ఒక నిమిషం
నువ్వు ఎంతసేపు మాట్లాడినా ఏంట బ్రదర్, నువ్వు ఇష్యూ మీద మాట్లాడు, కాంట్రా ఎందుకు, దానివల్ల లాభం లేదు.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మీరు ఎందుకు ఆవేశపడుతున్నారు అనవసరంగా?